Hello అండి, నేను మీ doctor Poojitha Reddy, consultant hematologist, hemato oncologist and BMT physician at Kaizen Oncology Network, Hyderabad. ఈరోజు మనం CML అనగా chronic myeloid leukemia condition గురించి డిస్కస్ చేసుకుందాము. మెయిన్ కేటగిరీ బ్లడ్ డిజార్డర్స్ని కేటగరైజ్ చేయాలి అంటే ఒకటి ఫాస్ట్ కేటగిరీలోకి ఉంటుంది, ఒకటి స్లో కేటగిరీ అనేది నేను బ్రాడ్గా డివైడ్ చేస్తాను. ఫాస్ట్ అంటే ఈ డిసీజెస్లో సెల్స్ అనేది చాలా తొందరగా ప్రొలిఫరేట్ అవ్వడం జరుగుతుంది. వాటికి examples acute leukemias like AML అని, ALL అనేది ఫాస్ట్ క్యాన్సర్స్ అన్నమాట. ఇకపోతే స్లో క్యాన్సర్స్లో ఏమవుతుందంటే ఈ పేషెంట్స్కి సెల్ ప్రొలిఫరేషన్ అంటే సెల్స్ ఉత్పత్తి జరిగే రేటు చాలా స్లోగా ఉంటుంది. దానివల్ల ఈ పేషెంట్స్కి సిమ్టమ్స్ బ్లడ్ డిజార్డర్ స్టార్ట్ అయినప్పటి నుంచి లేటుగా ప్రోగ్రెస్ అవ్వడం వల్ల వీళ్ళలో సిమ్టమ్స్ అనేది చాలా లేటుగా గుర్తించడం జరుగుతుంది. సో క్రానిక్ ఫేజ్లో ఉన్న బ్లడ్ డిజార్డర్స్కి ఎగ్జాంపుల్స్ చెప్పుకోవాలి అంటే CML అనేసి క్రానిక్ మైలాయిడ్ leukemia, లేకపోతే క్రానిక్ లింఫాయిడ్ leukemia CLL అనేసి మేజర్ ఎగ్జాంపుల్స్ అండి. దీంట్లోని ఫస్ట్ వన్ మనం అనుకున్నాం కదా CML, దాని గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. సో CMLలో ఏమవుతుంది అంటే నార్మల్గా మన బోన్ మ్యారో ఏదైతే మన ఫ్యాక్టరీయో సెల్ ఉత్పత్తి జరగడానికి ఇది ఒక కంట్రోల్ మెకానిజంలో జరుగుతూ ఉంటుంది. ఈ సెల్ ప్రొడక్షన్లో ఒక మ్యూటేషన్, దాని పేరు ఫిలడెల్ఫియా క్రోమోజోమ్ మ్యూటేషన్ అనమాట. లేదా ఇంకా చెప్పాలి అంటే BCR-ABL అని ఒక మ్యూటేషన్ అవ్వడం వల్ల ఈ ఏదైతే ఒక కంట్రోల్ అనేది బ్లడ్ ప్రొడక్షన్ అవుతుందో అది డిస్రెగ్యులేట్ అవుతుంది. సో ఈ కంట్రోల్ తప్పడం వల్ల సెల్ ప్రొడక్షన్ అనేది దానంతకు దానికి చాలా ఎక్కువ రేట్లో జరగడం దీంట్లో చూస్తామన్నమాట. సో దానివల్ల WBC count ఏదైతే తెల్ల రక్త కణాల కౌంట్ నార్మల్గా 12,500 లోపల ఉండాలో ఈ పేషెంట్స్లో మెయిన్గా ఈ సెల్ ప్రొలిఫరేషన్ అనేది పెరగడం వల్ల మెల్లమెల్లగా పెరుగుతూ ఈ కౌంట్స్ ఈ 12,500 కంటే దాటడం అనేది జరుగుతుంది. సో మెయిన్ ఈ మ్యూటేషన్ అవ్వడం వల్ల పేషెంట్స్కి CML అనేది చూస్తూ ఉంటాము. బట్ గుడ్ న్యూస్ ఏంటంటే ఇది చాలా ట్రీటబుల్ కండిషన్ అనమాట. సో CMLలో అరే ఇది cancer, leukemia అనే పేరు విని భయపడాల్సిన అవసరం లేదండి. CMLలో మెయిన్ ఏంటంటే ఇక్కడ హై ఇంటెన్సిటీ థెరపీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అండ్ పేషెంట్స్కి ఇంజెక్టబుల్ కీమోస్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. పేషెంట్కి హాస్పిటలైజేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా అరుదనమాట. సో దీంట్లో ట్రీట్మెంట్ ఏముంటుంది అంటే targeted therapy, TKI అంటే tyrosine kinase inhibitors అని ఒక క్లాస్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయి. ఒక రకంగా CML therapy అనేది it's a like a success story. ఇది ఆల్మోస్ట్ 2000 సంవత్సరం నుంచి ఈ డ్రగ్ మార్కెట్లో ఉండడం వల్ల చాలామంది పేషెంట్స్కి ఈ డిసీజ్ వల్ల లైఫ్ ప్రొలాంగేషన్ అనేది మనం చాలా కామన్గా చూస్తున్నాం. మనం ఇంత ముందర అంటే 2000 సంవత్సరం కంటే ముందర ఎప్పుడైతే ఈ డ్రగ్ అనేది అవైలబుల్లో లేదో అప్పట్లో హై ఇంటెన్సిటీ థెరపీ ఇచ్చి ట్రాన్స్ప్లాంట్ చేయాల్సిన అవసరం అయితే ఉండేది. ఎప్పుడైతే ఈ డ్రగ్ అనేది మార్కెట్లో రావడం జరిగిందో it's like a boon to the cancer patients, particularly with CML అనమాట. సో దీంట్లో ఏమవుతుందంటే రోజు ఒక పిల్ ఏదైతే imatinib ఫస్ట్ జనరేషన్ డ్రగ్ ఉంటుందో లేదా నెక్స్ట్ జనరేషన్ డ్రగ్స్ ఉన్నాయి dasatinib అనేసి, nilotinib అని, ఈ డ్రగ్ రోజుకు ఒకసారి తీసుకుంటే సరిపోతుంది. బట్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ డ్రగ్ అనేది ఆల్మోస్ట్ చాలామందికి 90% ఆఫ్ the పేషెంట్కి లైఫ్ లాంగ్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఈ డిసీజ్లో కాంప్లికేషన్స్ ఏమి ఉంటాయి? ఎలా అయితే మనం అనుకున్నామో ఈ డిసీజ్ అనేది పేరులోనే ఉంది, chronic myeloid leukemia. Most of the patients chronic ఫేస్లోనే continue అవుతారండి, ఆల్మోస్ట్ 90% ఆఫ్ the patients. కానీ ఒక 10% పేషెంట్స్కి ఇది అడ్వాన్స్ ఫేస్గా మారే అవకాశం అయితే ఉంది. సో ఈ అడ్వాన్స్ ఫేస్గా మారినప్పుడు ఈ cml అనేది 70% ఆఫ్ the పేషెంట్స్లో ఏఎంఎల్గా మారేందుకు ఛాన్స్ ఉంది అండ్ మిగిలిన 30% పేషెంట్స్లో ఏఎల్ఎల్గా మారేందుకు ఛాన్స్ ఉంది. అప్పుడు ఇటువంటి 10% ఉన్న పేషెంట్స్లో ఏదైతే అడ్వాన్స్ ఫేస్లో ఉన్న పేషెంట్స్లో మనము హై ఇంటెన్సిటీ chemotherapy ని ఇంకా next generation of TKI drugs ఇవ్వడానికి ఇంకా ట్రాన్స్ప్లాంట్ చేయాల్సిన అవసరం కూడా రావచ్చు. బట్ మిగతా 90% ఆఫ్ the పేషెంట్స్కి ఈ ట్యాబ్లెట్ చాలామంది మంచిగా టాలరేట్ చేసి హ్యాపీగా ఈ ట్యాబ్లెట్తో they can prolong the survival. And CML అన్న పదం చూసి, leukemia అనే పదం చూసి భయపడాల్సిన అవసరం అయితే లేదు. Thank you.